ఏలూరు పరిసర ప్రాంతంలో మంచి గుర్తింపు పొందారు. బలహీన వర్గానికి చెందిన కుటుంబంలో పుట్టి పెరిగి హమాలీ స్థాయి నుంచి ఈరోజు ఆర్టీసీ రీజనల్ చైర్మన్ స్థాయికి ఎదిగారు మా అప్పలనాయుడు గారు. వారి నిరంతర కృషి వలన నిత్యం ఆయన జీవితం ప్రజలలోనే. సాధారణ కార్మికుల నుంచి కార్మిక సంఘాల్లో అత్యున్నత స్థాయి నాయకుడిగా ఎదిగారు. వారు ఉన్నత విద్యను అభ్యసించాలని గాఢమైన తృష్ణ ఉన్నప్పటికీ ఆనాటి వారి కుటుంబం మరియు సామాజిక అనుకూల పరిస్థితుల వల్ల ఉన్నత విద్యను అభ్యసించలేకపోయారు. అది వారి జీవితంలో ఒక లోటుగా మిగిలిపోయిందని ఎప్పుడూ ప్రస్తావిస్తూనే ఉంటారు. కానీ సామాజికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా ప్రతి అంశంలోనూ సమగ్ర అవగాహన కలిగి ఏ అంశాన్ని తీసుకున్నా రెడ్డప్పలనాయుడు గారు ఆ అంశంలో డాక్టర్ చేశారేమో అన్నంత విస్తృతంగా, లోతుగా చర్చిస్తారు. మానవ విలువలకు, విద్యా విలువలకు నిరంతరం పెద్దపీట వేయడంలో అప్పలనాయుడు గారు వారికి వారే సాటి. ఏలూరు పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లోని వేలాది కుటుంబాలకు విభిన్న రకాలుగా అండగా ఉంటూ ఉత్తమ కుటుంబ వ్యవస్థ వర్ధిల్లే విధంగా నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. అనేక కుటుంబాలను వివిధ రూపాల్లో నిలబెట్టి ఉపాధి కూడా కల్పిస్తుంటారు. నాయుడు గారు రోజు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్న మరియు నిర్వహించిన ప్రతి కార్యక్రమంలో విద్య యొక్క ఔన్నత్యాన్ని, ప్రాముఖ్యతను అద్భుతంగా వివరిస్తుంటారు. ఆయా సందర్భంలో వారు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ వంటి గొప్ప సంస్కర్తల యొక్క ఆశయాలు మోస్తున్నారు అనిపిస్తుంది. ప్రజల నుంచి ఎదిగిన ఈ రియల్ స్టార్ నాయకుడు గారు రియల్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి భావజాలంతో పనిచేయడంలో మరో మచ్చు తునుక. అందరికీ తలలో నాలుకలా ఉంటూ సర్పంచిగా, ఎంపీటీసీగా సేవలందించిన నాయుడు గారికి నిత్యం తోడుగా నిలిచి, నీడగా నిలిచి వారి సతీమణి గారు కూడా రాజకీయాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వారికి కూడా మా శుభాభినందనలు. భవిష్యత్తులో మా రెడ్డి అప్పలనాయుడు గారు చట్టసభల్లో ప్రవేశించి చట్టాన్ని రూపొందించే కార్యక్రమంలో నిమగ్నులై బహుజనులకు, ప్రజాస్వామ్యవాదులకు మరింత అండగా నిలుస్తారని ఆశిస్తూ, కోరుకుంటూ వారికి మరొక్కసారి మా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్.